Hi friends, welcome back to my channel. Chicken liver అలాగే మటన్ లివర్ తినని వాళ్ళు ఇలా వెజ్ లివర్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వెజ్ లివర్ తోటకూరతో ప్రిపేర్ చేస్తాం కాబట్టి తోటకూర ఇష్టం లేని వాళ్ళు కూడా నిమిషాలలో ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు, అంత బాగుంటుందన్నమాట. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి 2 పచ్చిమిరపకాయలు తీసుకోండి. తర్వాత కడిగి క్లీన్ చేసిన తోటకూరని ఒక కట్ట తీసుకొని ఇందులోకి ఒక కప్పు వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టి దీన్ని మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిన తోటకూరని పక్కన పెట్టుకుని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఈ తోటకూరని యాడ్ చేసుకుని ఇందులోకి పావు టీ స్పూన్ అంత సాల్ట్, చిటికెడు వంట సోడా, అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసి ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు శనగపిండి తీసుకుని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనకి కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా మనము ఇది శనగపిండి యాడ్ చేసుకుని కలుపుకోవాలి. నేను ఇక్కడ అరకప్పు వరకు శనగపిండి యాడ్ చేశానండి. తీసుకునే తోటకూరను బట్టి మనకు శనగపిండి పడుతుంది. వాటర్ వేయకుండా ఉండలేమీ లేకుండా ఇదంతా కూడా బాగా కలిసిపోయేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న దీన్ని పక్కన పెట్టుకొని ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని ఆ ప్లేట్ పైన ఇదంతా కూడా ఇలా సెట్ చేయాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఒక స్టాండ్ పెట్టుకోండి. దీనిపైన మనం ముందుగా సెట్ చేసుకున్న ప్లేట్ పెట్టుకొని దానిపైన మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ దీన్ని బాగా ఉడకనివ్వాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకోండి. నైఫ్తో కనుక మధ్యలోకి గుచ్చితే తేమ ఎక్కడ అంటుకోకపోతే మనకి ఇది ఉడికిపోయినట్టే. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసేసి దీన్ని పూర్తిగా చల్లారనిచ్చి ఇలా నైఫ్తో కట్ చేసుకోండి. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజ్ పీసెస్ని వేసి లో ఫ్లేమ్లో ఇవి విరిగిపోకుండా నెమ్మదిగా కలుపుతూ వేయించుకోండి. వీటిలో పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ పీసెస్ని పక్కన పెట్టుకుని ఇందులోకి మరో 2 టీ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టిన ఒక 2 ఉల్లిపాయల్ని వేసుకోండి. తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసేసి ఈ ఉల్లిపాయలు బాగా వేగనివ్వండి. ఉల్లిపాయలు ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన ఒక 2 మీడియం సైజు టమాటోస్ని కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా వేసేసిన తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఈ టమాటోస్ మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. టమాటోస్ కూడా ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ యాడ్ చేసుకోండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ అంత గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేసి ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఈ మసాలాలన్నీ కూడా బాగా వేగిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెజ్ పీసెస్ని యాడ్ చేయండి. తర్వాత ఇదంతా కూడా బాగా మిక్స్ చేసి ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కారం యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసి లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఈ మసాలాలన్నీ కూడా ఈ పీసెస్కి బట్టి ఫ్రై అనేది బాగా వేగిపోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వెజ్ లివర్ ఫ్రై రెడీ అయిపోయినట్టే. దీన్ని పప్పుచారు, రసం, సాంబార్లోకి సైడ్ డిష్గా తీసుకోవచ్చు. లేదా మనం రైస్లో కలుపుకొని తీసుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి friends. Thank you for watching.